హాయ్, హలో, నమస్తే. మనం వృద్ధులకు కట్టిస్తున్న ఇల్లు పూర్తి అయిపోయిందండి. Pure smile charity register number వేసేసి అక్కడ బోర్డు తగిలిచ్చేసి, ఎందుకంటే మనకి ఎప్పటికైనా గుర్తుగా ఉంటుంది. చాలా బాగా వచ్చిందండి ఇల్లు. నాకు ఈ ఇంటికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నేను వాళ్ళ పేర్లు చదువుతాను ఒకసారి. సుజాత్ గారు, అమెరికాలో ఉంటున్న డాక్టర్ సుజాత్ గారు 20,000, రవికిరణ్ గారు, అమెరికాలో ఉంటున్న రవికిరణ్ గారు 15,000, సమీనా గుంటూరులో ఉన్న సమీనా 10,000, జీనత్ వాళ్ళ సమీనా వాళ్ళ అమ్మగారు జీనత్ 5,000, సమీవుల్లా 2,000, రూహి 1,000 రూపాయలు, 5 రూపాయలు, తబస్సుం వచ్చి 10,000, తస్లీం వచ్చి 5,000, సమీరా వచ్చి 5,000, సమీరా వాళ్ళ అమ్మమ్మ 10,000, షమీం గారు 5,000, అమెరికాలో ఉంటున్న యాస్మిన్ గారు 10,000, నాజియా గారు 5,000. వీళ్ళందరూ సహాయం చేశారండి నాకు. నాకంతా కలిపి 1 lakh వరకు నాకు బడ్జెట్ వచ్చింది, అదే వచ్చింది. తర్వాత నావి 1,40,000 అయిందండి ఇల్లు. నా చేతి ఒక 40,000 పడ్డాయి. మా వారు కూడా హెల్ప్ చేశారనుకోండి. సరే, మేము అందరం వెళ్ళామండి, నా ఫ్రెండ్స్ అందరం వెళ్ళాము. వెళ్ళేసి పాలు కూడా పొంగిచ్చేసాము. తర్వాత నేనేం చేశానంటే అక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ అన్నదానం చేస్తే బాగుంటుంది అని ఉద్దేశంతో అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించాను. పాలు పొంగించడానికి నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారండి. మా ఇంటికి మా తమ్ముడు కూతురు పెళ్ళి కదా, మా వాళ్ళందరూ వచ్చినారు, మా చెల్లెళ్ళు, మా తమ్ముడు అందరూ వచ్చారు. పాలు పొంగించామండి. నా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ అటెండ్ అయ్యారనమాట. నళిని, నజీరా, భార్గవి, లలిత, రేణుక, స్వర్ణ అందరూ మేమందరం వెళ్ళి పాలు పొంగిచ్చేసాము. తర్వాత మా ఇంటికి వచ్చారు కదా బంధువులు చెన్నై నుంచి, మా తమ్ముడు భార్య, హైదరాబాద్ నుంచి మా చెల్లెలు, ఈ అమ్మాయి మా చెల్లెలు, చెల్లెలు భర్త, తర్వాత మా కోడలు, పిల్లలు, మా అబ్బాయి, మా వారు, మా చెల్లెలు భర్త, అందరం అటెండ్ అయ్యామండి ఫంక్షన్కు. చాలా బాగా గ్రాండ్గా జరిగింది ఫంక్షన్. అసలు నేను అసలు అనుకోలేదు ఇంత గ్రాండ్గా జరుగుతుందనేసి. ఈ అబ్బాయి నాగరాజ. నేనేం చేశానంటే పాలు పొంగిచ్చేసి ఆ పాలు టీ పెట్టేశాను అనమాట. తర్వాత నేను ఇంట్లోనే పాయసం చేసుకున్నాను. అంటే మళ్ళీ అక్కడ నాకు లేట్ అయిపోతుంది కదా పాయసం చేయడానికి, ఇంట్లోనే పాయసం చేసి అందరికీ పాయసం ఇచ్చేసాను. మా తమ్ముడు భార్య ఏం చెప్పిందంటే, అక్క పెళ్లి పనులు స్టార్ట్ చేసే ముందు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిద్దామని నాతో చెప్పింది. సరే అమ్మా, నేను ఇక్కడ ఎట్లా ఇల్లు కడుతున్నాను కదా రామకోటి నగర్లో, అక్కడే అన్నదాన కార్యక్రమాన్ని చేద్దామని చెప్పేసి చికెన్ బిర్యానీ చేపించేశాను. అక్కడికి వచ్చిన అందరికీ ఒక 100 మంది నిరుపేదలకు ఫస్ట్ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించేసాము. చికెన్ బిర్యానీ, గోంగూర. తర్వాత మేము వచ్చాము కదా, నా ఫ్రెండ్స్ మా వాళ్ళందరం వచ్చాం కదా, అందరికి కూడా నేను హాట్ బాక్స్లో తీసుకెళ్ళి అందరికీ అక్కడ తినేసామన్నమాట. ఎందుకంటే అక్కడ తింటే గృహప్రవేశం కదా, అక్కడ లోపల తింటే బాగుంటుందనేసి అందరం అక్కడ తినేసాము బిర్యానీ. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ మళ్ళీ పాయసం ఇచ్చేసాము. చాలా బాగా జరిగింది. నాకు ఈ ఇల్లు కట్టడానికి సహాయ సహకారాలు అందించిన మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎంతో బాగా జరిగింది. అసలు నేను అనుకోలేదన్నమాట ఇంత బాగా జరుగుతుందని.
ప్రోగ్రామ్ ఇంత బాగా జరిగింది అసలు. అందరూ వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు మా ఇంటికి వచ్చిన బంధువులందరూ అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సర్వత్ ఈరోజు ముస్కాన్ పెళ్లి కాబట్టి ఆమె చేతుల మీద అన్నదాన కార్యక్రమాలు నేను నిర్వహిస్తే బాగుంటుందని నేను ఆమెతోనే అన్నదాన కార్యక్రమం నిర్వహించమని చెప్పాను. అబ్బాయి నాగరాజ అక్కడ ఉన్నాడు కదా, టీ షర్ట్ వేసిన అబ్బాయి నాగరాజ, మొత్తం అబ్బాయి చూసుకున్నాడండి. అబ్బాయి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను నాకు చాలా దూరము, నాకు అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని. మొత్తం అబ్బాయి దగ్గరుండి మొత్తం అబ్బాయి చూసుకున్నాడు. ఇల్లు అసలు ఇంత బాగా వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. నిజంగా చాలా బాగా వచ్చింది. నాకు సహాయ సహకారాలు అందించిన ఇంతమంది వాళ్ళందరి సహకారంతో నేను ఇంత మంచిగా ఇల్లు కట్టాను. వాళ్ళందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నేను ఇంకా ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే మీరందరూ కూడా భగవంతుని ప్రార్థించండి. మా సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని అనుకుంటున్నాను నేను. నాకు ఇప్పుడు వచ్చిన అందరికి కూడా, నా ఫ్రెండ్స్కి అందరికి కూడా, నా బంధువులు, నా ఫ్రెండ్స్ అందరికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎక్కడో అమెరికాలో ఉండి కూడా మన సంస్థ తరఫున సహాయ సహకారాలు అందించిన వీళ్ళందరూ అమెరికాలో ఉంటారండి. డాక్టర్ సుజాత్ గారు, రవికిరణ్ గారు, తర్వాత ఎవరు ఇంకా యాస్మిన్, వీళ్ళు ఇద్దరు ముగ్గురు అమెరికాలో ఉంటారు. అయినా కూడా మన సంస్థ తరఫున చేసే కార్యక్రమాలు చూసి స్పందించి సహాయ సహకారాలు అందించారు. ఆవిడకనమాట నేను ఇల్లు కట్టించింది. ఆవిడ వాళ్ళ అమ్మ కూడా ఉంటారు, వాళ్ళ అమ్మ బెడ్ మీద ఉంటారు పాపం. ఆవిడను పిలిచామన్నమాట ఫోటో కనిపించి మేమందరం వచ్చిన వాళ్ళందరూ ఆవిడతో ఒక ఫోటో తీసుకున్నాము. అది చెప్పానన్నమాట, నేను ఇంకా మీలాంటి ఎంతోమందికి నిరుపేదలకు ఒక ఫస్ట్ ఇల్లు కట్టానమాట. అలా ఇంకా చాలా ఇల్లులు కట్టాలని నా ఉద్దేశం అనమాట. సరే, భగవంతుడు కూడా సహకరించాలి, నాకు డోనర్స్ కూడా ఉండాలి.